పాపం ఇంటికి రావాలని నన్ను రచ్చ.
దాన్న తిట్టాని అమ్మ, కొంచెం ముందుకు రండి, ముందుకు రండి.
కూడా ప్రజలకు వివరించడం జరిగింది. ఫలానా కారణాల వల్ల నేను ఇది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను.
సో మన నాయకుడిని మొయ్యాలి మనం. ఇప్పుడు దాకా మనల్ని మోసినటువంటి మన నాయకుడిని మనం మొయ్యాలి ఈ ఐదు సంవత్సరాలు.
మాజీ మాజీ మంత్రి మన గోవర్ధన్ రెడ్డి గారికి ఆయన నిలిచిపోయారు. గోవర్ధన్ రెడ్డి గారు రాష్ట్ర గోవర్ధన్ రెడ్డి గారిని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ నియోజకవర్గానికి సంబంధించి అధికార పార్టీ శాసనసభ్యుడిగా పనిచేశాను. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ప్రకారం మంత్రిగా కూడా పనిచేసేటువంటి అవకాశం వచ్చింది.
అనేక సందర్భాల్లో అనుకునేవాడిని. రెండు వేల ఆరులో జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాం, జిల్లా స్థాయిలో ఒక పదవి చూసాం. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా జిల్లా అధ్యక్షుడిగా మరలా రేపు ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్పి చెప్పిన ఆలోచనతో పనిచేశాం. రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా పనిచేశా. రెండు వేల పంతొమ్మిదిలో అధికార పార్టీ శాసనసభ్యుడిగా పనిచేశా. బహుశా భగవంతుడు అనుకున్నాడేమో, అన్నీ చూడాలి జీవితంలో గోవర్ధన్ రెడ్డి, ఒకటి చూసి ఒకటి చూడకుండా ఉండకూడదని, అధికారం లేకుండా ఒకసారి చూడమని చెప్పానని అన్నీ చూశాడు కదా, ఒక్కసారి ఓటమి కూడా చూసి అధికారం లేకుండా ఉంటే ఎట్టుంటుందో కూడా చూస్తే అలవాటు పడతాడు అనుకున్నాడేమో తెలియదు, కానీ ఆ అవకాశం కూడా కల్పించాడని చెప్పి చెప్పని అనుకున్నాను తప్ప అయ్యో నన్ను ప్రజలు ఓట్లు వేయలేదే, నేను ఓటమి పాలయ్యాను అనేటువంటిది ఏ రోజు బాధపడినటువంటి సందర్భం లేదు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అయితే ఈరోజు ఒక రెండు మూడు విషయాలు మనం ప్రస్తావించుకుంటే ఖచ్చితంగా ఎక్కడో లోపం జరిగింది. ప్రజలను లేకపోతే మరొకరినో మరొకరినో నిందించడం అని కాదు, కానీ చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి హామీల వల్ల ప్రభావితం అయ్యారా, లేదు పార్టీకి సంబంధించి సంస్థాగతంగా ఏదన్నా మార్పులు వచ్చాయా, ఎక్కడన్నా ఏదన్నా పొరపాటు దొర్లిందా, కాబట్టి వాటిని విశ్లేషించుకోవాల్సినటువంటి పరిస్థితి అవసరం ఉంది. అంతే తప్ప వాళ్ళు ఓట్లు వేయలేదు, వీళ్ళు ఓట్లు వేయలేదు, మనం ఆ పని చేశాం, మనం ఈ పని చేశాం కాబట్టి ఓట్లు వేయలేదని ప్రజల గురించో మరొకరి గురించో మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి కాదు. మనం నడుపుతున్నటువంటి పరిపాలనలో ఏదన్నా పొరపాటు జరిగిందా, లేదా పార్టీ పరంగా ఏదన్నా ఇబ్బందులు వచ్చాయా, ఎందువల్ల ఈరోజు నలభై శాతం ఓట్లు వచ్చినా ఓటమి పాలు కావాల్సి వచ్చింది అనేటువంటి దాని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా దాని మీద ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టాడు. మరలా జిల్లా వ్యాప్తిగా అందరం కలిసి కూర్చొని ఏ నియోజకవర్గ వారీగా నియోజకవర్గంలో ఉన్నటువంటి వాటిని బేరీజు వేసి ఎక్కడ ఎటువంటి పొరపాట్లు జరిగాయనేటువంటి దాని మీద సమీక్షిస్తున్నాం. అందులో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కూడా నియోజకవర్గ వారీగా సమీక్షిస్తాం, ఎక్కడ పొరపాట్లు జరిగాయో మండలాల వారీగా సమీక్షిస్తాం, గ్రామాల వారీగా సమీక్షిస్తాం, కాలనీల వారీగా సమీక్షిస్తాం. ఏదన్నా పొరపాట్లుంటే వాటిని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేసి మరలా ఈ ఓటమి మరో గెలుపుకు నాంది పలికేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఉండడానికి గెలిస్తేనో అధికారం ఉంటేనో అనేటువంటిది కాదు, అధికారం ఉన్నా లేకపోయినా నమ్ముకున్నటువంటి పార్టీ కోసం పనిచేసేటువంటి వ్యక్తులకి, నమ్ముకున్నటువంటి నాయకత్వం కోసం పనిచేసేటువంటి ప్రజలకి ఖచ్చితంగా అండదండలు అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం ఆలోచన చేస్తే బహుశా నాకు తెలిసి భారతదేశానికి ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసాం మనం. రాజశేఖర రెడ్డి గారిని అనుకున్నాం, రాజశేఖర రెడ్డి గారు బ్రహ్మాండంగా చేశాడు, రాజశేఖర రెడ్డి గారు బాగా పరిపాలన చేశాడు అని చెప్పి చెప్పి అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు రాకముందు మనం ఒక్కసారి చూస్తే గ్రామాల గురించి ఆలోచన చేసేటువంటి ముఖ్యమంత్రులను చూసాం. ఈ గ్రామానికి ఇది ఇవ్వాలి, ఏదో గ్రామానికి మంచినీళ్ళు ఇస్తే సరిపోతుంది, ఈ గ్రామానికి కరెంట్ ఇస్తే సరిపోతుంది, ఈ కుటుంబాలకి ఇది చేస్తే సరిపోతుంది అనేటువంటి కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని, ఇదిగో ఈ కుటుంబాన్ని యూనిట్గా తీసుకుంటే ఈ కుటుంబం యొక్క సమస్యలు, ఈ కుటుంబం యొక్క స్థితిగతులు బాగుపడాలి అంటే ఏ విధంగా చేయాలి అనేటువంటి ఆలోచన చేసి ఆ కుటుంబానికి ఆరోగ్యశ్రీ కల్పించిన, ఆ కుటుంబంలో ఉండేటువంటి బిడ్డలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన, ఆ కుటుంబానికి ఆహార భద్రత కల్పించాలని చెప్పి చెప్పి రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చిన, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధులకి సామాజిక భద్రత కల్పించాలని డెబ్బై ఐదు రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ రెండు వందల రూపాయలకి చేసిన, కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని రాజశేఖర రెడ్డి గారు పాలన ప్రారంభించాడు. అందుకని రాజశేఖర రెడ్డి గారిని అభినందించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగు ముందుకేసి కుటుంబంతో కాకుండా కుటుంబ సభ్యుడిని యూనిట్గా తీసుకుని ప్రతి సభ్యుడిని గురించి ఆలోచన చేసి సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి ఘనత ఈ దేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా మనం మనవి చేస్తున్నాం. కాబట్టి ఎక్కడన్నా చిన్నపాటి లోపాలు దొర్లినా పార్టీ పరంగా సంస్థాగతంగా వాటన్నిటిని సవరించుకుంటాం. మరలా అటువంటి పొరపాట్లు దొరలకుండా కూడా భవిష్యత్తులో చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. నుంచి రెండు సార్లు నాకు అవకాశం ఇచ్చారు. ఈ నియోజకవర్గ ప్రజలు రెండు సార్లు అవకాశం ఇచ్చారు. రెండు సార్లు నేను శాసనసభ్యుడిగా ఉన్నా. బహుశా జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తరువాత ఒక్క సీటు కూడా గెలుచుకోకుండా అత్యంత దారుణమైనటువంటి ఫలితాలని మన జరిగినటువంటి ఎన్నికల్లో చూసాం. కాబట్టి నేను చెప్పినటువంటి విధంగానే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం అందరం ఆలోచన చేయాల్సింది, ఏదో తొందరపడి చంద్రబాబు ఈ రోజు ఇవ్వలేదు, రేపు ఇవ్వలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ రోజుకి ఈ రోజే విమర్శిద్దాం, ఈ రోజుకి ఈ రోజే చంద్రబాబు గురించి వ్యతిరేకంగా మాట్లాడేద్దాం అనేటువంటి ఆలోచన చేయడం లేదు. చంద్రబాబు నాయుడు కొత్తగా ముఖ్యమంత్రి అయ్యాడు, సమయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే అనేక సందర్భాల్లో మనం అనుకున్నట్టుగానే చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు మాట మీద నిలబడతాడా అనేటువంటి అనుమానం చాలా మందికి ఉంది. నిలబడతాడా అనేటువంటి అనుమానం ఈ నెల రోజుల లోపలనే బలపడింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. సార్ చూడండి, ఇసుక ఉచితం అన్నాడు. మరలా ఈరోజు ఏమంటున్నాడు? ఇసుక ఉచితం అంటే నన్నే ఇళ్లకి తీసుకొచ్చి ఇల్లు కట్టమంటారా అని చెప్పి చెప్పి అడిగాడు. ఒకటే మాట, ఏమయ్యా ఇసుక ఉచితం అన్నారు కదా, డబ్బులు అడుగుతున్నారని అంటే ఇసుక ఉచితం అన్నమాట వాస్తవమే. ఈ రోజు పరిస్థితి ఏ విధంగా ఉందంటే నువ్వే ట్రాక్టర్లు ఎక్కించుకొని నువ్వే తోలుకొని వచ్చి నువ్వే నన్నే ఇల్లు కట్టించమని అడిగేటట్టుకుంటారు అని చెప్పి చెప్పి ఎందుకంటే అయిపోయింది, పని తీరిపోయింది, గడిచిపోయింది. మరలా ఐదు సంవత్సరాలకు మరలా ఓటుకు వచ్చేది. కాబట్టి ఐదు సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు ఏదైనా మాట్లాడొచ్చు, ఏమైనా మాట్లాడొచ్చు అని దాని గురించి మాట్లాడాడు. ఈరోజు పాపం పల్లెపాడు దగ్గర ట్రాక్టర్లు మూడు రోజుల నుంచి ఉన్నాయి. ఈ రోజు కూడా అవి లోడు కాలేదు. ఏమయ్యా లోడు కాలేదంటే తెలుగుదేశం నాయకులు ఎత్తుకుపోతున్నారు తప్ప అవసరాలకు సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం క్యూలో ఉండాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి. అదేవిధంగా ఈరోజు అనేక రోజు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి ఏదో ఒక విధంగా ఒక విమర్శ చేస్తున్నాడు. నేను రెండు మాటలు చెప్పాను మొన్న.
కరెంటుకు సంబంధించి శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు రెండు విషయాలు చెప్పారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో నేను ట్రూ అప్ ఛార్జెస్ వెయ్యను వెయ్యను తీసేస్తాను అన్నాడు. అది తీసేస్తావనంటే దానికి సమాధానం చెప్పడం లేదు. రైతులకు సంబంధించి నేను వస్తే మోటార్లకు మీటర్లు బిగించను, మీటర్లు అనేటువంటి ఉరితాడు అన్నాడు. ఇప్పుడు మోటార్లకు మీటర్లు బిగిస్తున్నావా లేదా అంటే దాని విషయం తర్వాత మాట్లాడదాం అన్నాడు. అంటే ఏదైతే మాటలు చెప్పాడో దాని యొక్క ఛాయలు కనపడుతున్నాయి. అంటే ఏదో ఒక విధంగా తప్పించుకుని వెళ్ళిపోవడానికి ఆయన పనేటువంటి పన్నాగం ఏంటంటే, గత ప్రభుత్వం అంతా అప్పుల పాలైపోయింది కాబట్టి నేనేం చేయలేకపోతున్నా, నీ నోటితో నువ్వే ఎన్నికల్లో పదిహేడు లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశాడు, అయినా సరే పదిహేడు లక్షల కోట్లు అయినా సరే నేను అన్ని రకాలుగా చేస్తానని చెప్పి చెప్పాడు. కాబట్టి ఇప్పటికిప్పుడే చేయండి, వెంటనే చేయండి, రేపే చేయండి అని అనడం లేదు. చేస్తే మంచిదే, ఎందుకంటే ప్రజలకి ఎవరి ద్వారా మేలు జరిగినా సరే ఆ ఫలితం ప్రజలు అనుభవిస్తే పోనీలే మన వాళ్లే కదా, మన ప్రజలకే కదా అనుభవిస్తున్నారు అనేటువంటి ఆలోచన ఉంటుంది తప్ప వేరే ఉద్దేశం ఉండదు. దాదాపుగా మన ఎన్నికల ఫలితం వచ్చి ఒక నెల ఏడు రోజులు, అంటే ఒక నెల దాటి వారం అయింది. ఈ ముప్పై ఒక్క రోజుల్లో రెండు రోజులు, ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళి కలిసి వచ్చా, రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పిలిస్తే వెళ్ళా తప్ప నెల్లూరు జిల్లాని వదిలి కానీ నియోజకవర్గాన్ని వదిలి కానీ ఒక్క రోజు కూడా బయటకు వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. రెండే సార్లు, ఆ రెండు సార్లు కూడా ఉదయం వెళ్ళా, జగన్మోహన్ రెడ్డి గారిని కలిసా, సాయంత్రం కల్లా వచ్చా. మరలా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారి సమావేశం ఏర్పాటు చేస్తే ఉదయాన్నే వెళ్ళా, జగన్మోహన్ రెడ్డి గారి సమావేశానికి హాజరయ్యా, మరలా బయలుదేరి వచ్చేసాం. కాబట్టి నిత్యం అందుబాటులో ఉండేటువంటి వాడిని, అధికారం ఉన్నప్పటికన్నా ఎక్కువ అందుబాటులో ఉండేటువంటి అవకాశం. అధికారం ఉండేప్పుడు ఏదన్నా అమరావతికి వెళ్ళాలి, ఇంకో కార్యక్రమానికి వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి, లేదా అధికారిక కార్యక్రమాలకు వెళ్ళాలి, సమావేశాలకు వెళ్ళాలి, ఇంకేదన్నా రివ్యూస్ ఉండాలి, సమీక్షలు వెళ్ళాలి, ఏమీ లేవు, ఖాళీగా ఉండేటువంటి వాడిని. కాబట్టి ఖాళీగా ఉన్నటువంటి సమయంలో మన వాళ్లకు సంబంధించి ఏ సమస్య వచ్చినా గతంలో కన్నా ఓపికగా విని వాటిని పరిష్కరించేటువంటి దిశగా అడుగులు వేస్తాం. చాలా మంది అనుకోవచ్చు అధికారం లేదు కదా ఇంక ఈయన దగ్గరికి పోయేది ఏంది, చేసేది ఏందని. నేను మీ అందరికీ ఒకే విషయం చెప్తున్నా, ఈరోజు మనకి న్యాయం జరగకపోవచ్చు కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ ఒక్కడికి నేను ఈ ప్రాతినిధ్యం ఉన్న రోజులు, నేను ఈరోజు సాయిమోహన్ చెప్పినట్టుగా ఓటమి పాలైనటువంటి అభ్యర్థి అయినా సరే నేను ఉన్నన్ని రోజులు ఒక్కడికి కూడా అన్యాయం జరగనిచ్చేటువంటి ప్రసక్తి జరగదు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. అయినా సరే అన్యాయాన్ని ఎదుర్కొంటాను తప్ప మీరు మౌనంగా ఉండండి, మీరు గమ్ముగా ఉండండి, ఒక చెంప కొడితే మరొక చెంప చూపించండి అని ఏ రోజు చెప్పలేదు. పాప ఎవరైనా వచ్చి నా దగ్గర చెప్పినప్పుడు నేను ఒకటే విషయం చెప్పినా మరలా మీకు ఒకటే విషయం చెప్తున్నా, రెచ్చగొట్టడానికి కాదు. ఎవడైనా మీరు మీ నుంచి మీరు ఒకరి మీదకి వెళ్లాల్సినటువంటి పని లేదు, కానీ అకారణంగా మీ మీదకి ఎవడన్నా వస్తే మీరు ఎదురు తిరగండి, మీకు అండగా నేను ఉంటాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ.
ఎవడన్నా ఫోన్ చేసి బెదిరిస్తే నువ్వు ఎవడివిరా నాకు ఫోన్ చేసి బెదిరించడానికి అని అడగండి. ధైర్యంగా ఉండండి. ఏది ఏమైనా సరే పాపం అనుకుంటున్నారు కొంతమంది, మాకు పోలీసులు ఉండారు, మాకు వాళ్ళు ఉండారు, మాకు వీళ్ళు. నేను చూడనటువంటి పోలీసులు కాదు, నేను చూడనటువంటి అధికారం కాదు, నేను అనుభవించినటువంటి అధికారం కాదు, వీళ్ళు అనుభవించినటువంటి ఎన్నో రకాలైనటువంటి అధికారాలు అనుభవించినటువంటి వాడు. కాబట్టి వాటన్నిటినీ పోలీసుల్ని లెక్క చేసేది లేదు, రెవెన్యూ అధికారాన్ని లెక్క చేసేది లేదు. న్యాయం హద్దు మీరి అన్యాయంగా మేము ప్రవర్తిస్తాము అంటే ఏ ఒక్కడిని కూడా ఉపేక్షించేది ఉండదు. తప్పనిసరిగా దానికి సంబంధించి మొదటి రోజు నుంచే ప్రశ్నించేటువంటి విధంగా మనం తయారవుదాం. ఎక్కడ ఏ సమస్య జరిగినా సరే మీకుంటే స్థానికంగా ఉండేటువంటి నాయకులు ఉంటారు. ఒకవేళ మీ స్థాయి దాటిపోతే నన్ను దాటుకున్న తర్వాతనే ఎవడైనా మీ దగ్గరికి రావాల్సిందే తప్ప నేను ఉన్నన్ని రోజులు మీరు ఎవరు కూడా భయపడాల్సినటువంటి పని లేదు. ధైర్యంగా ఉండండి. అధికారులతో మాట్లాడదాం, జిల్లా స్థాయి అధికారులతో మాట్లాడగలం, రాష్ట్ర స్థాయి అధికారులతో మాట్లాడగలం, ఎవరితోనైనా ఢీకొనగలం, ఎవరైనా సరే ఎందుకు చేశావు ఈ తప్పు అని చెప్పి చెప్పి ప్రశ్నించగలం. కాబట్టి మనం ఈ రోజు ఏదన్నా పనులు జరగకపోవచ్చు, ఎందుకంటే జరగకపోవచ్చు, అంత మాత్రాన మనకు పనులు జరగవు కదా అని ఎదుటివాడికి పనులు జరుగుతాయని చెప్పి ఆయన జరగకూడనటువంటి చేయకూడనటువంటి పనులు నేను చేస్తాను మీ మీద పెత్తనం అంటే దాన్ని మాత్రం సహించేటువంటి పరిస్థితి ఉండదు. మీరు ఎవరు కూడా అయ్యా అన్నారు అయినా తలదించుకున్నాము, అన్నారు అయినా భరించామనేటువంటి మాట నేను వినకూడదు, అది వినడానికి నాకు ఇష్టపడదు, నేను ఇష్టంగా లేను అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. అయ్యా నాదేమి తప్పు లేదు, నా మీదకి వచ్చాడు నేను ఎదురు తిరిగాను అనేటువంటి మాట మాట్లాడండి. ఎంత దూరమైనా సరే దాని మీద మనం ఫైట్ చేద్దాం. ఎందుకంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి మనకి ప్రజాస్వామ్యం రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు అధికారంలో ఉన్నటువంటి వాడు మన మీద దాడి చేయమని కాదు. అందుకే చెప్పా, మరలా మీ అందరికీ చెప్తున్నా, అధికారం ఏ ఒక్కడికి శాశ్వతం కాదు. రెండు వేల ఇరవై నాలుగులో మనకు అధికారం వచ్చింది, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం పోయింది. గతంలో కూడా మీరు ఒకసారి చూడండి, చాలా మంది అంటున్నారు ఆ విధంగా అయింది ఈ విధంగా అయింది. చంద్రబాబు నాయుడికి నూట యాభై ఒక్క సీట్లు మనకు వచ్చి ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు ఇంకా అయిపోయాడు చంద్రబాబు అన్నారు. మరలా ఈ రోజు పాపం జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు వస్తా అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. రేపు చంద్రబాబు నాయుడికి ఎన్ని వస్తాయో తెలియదు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆ రోజు నాకు బాగా గుర్తుంది, జయలలితకి రెండు వందల ముప్పై నాలుగు సీట్లకు రెండు వందల ఇరవై ఐదు సీట్లు వస్తే రెండు సీట్లు వచ్చాయి పాపం కరుణానిధికి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎన్నికలు జరిగితే జయలలితకి నాలుగు సీట్లు వచ్చాయి. కాబట్టి తారుమారు కావడం అనేటువంటిది పెద్ద పరిస్థితి కాదు. జనాలు ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళకి మరలా లేదు ఈ ప్రభుత్వం మనకు వద్దు అని చెప్పి చెప్పడానికి. కాబట్టి అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. కాబట్టి నేను మరలా మీకు చెప్తున్నా, కొంతమంది పాపం విర్రవీగి ఏదన్నా ఉంటే కొంతమంది ఆస్తులు ధ్వంసం చేయడమో, కొంతమంది శిలాఫలకాలకు సంబంధించినటువంటివి అభివృద్ధి చేసినటువంటి శిలాఫలకాలను దోసేయడమో, దొంగతనంగా కొంతమంది తెలిసి కొంతమంది చేస్తున్నారు. కాబట్టి నేను మీ అందరికీ మరలా చెప్తున్నా, ప్రభుత్వం అధికారంలోకి రావడం అనేటువంటిది అది ఏమి పెద్ద జరగకూడనటువంటి పని కాదు. ప్రభుత్వం ఏ రోజు అధికారంలోకి వచ్చినా సరే ఎవడైతే ఈరోజు శిలాఫలకాలు ధ్వంసం చేశాడో, ఎవరైతే మీకు సంబంధించినటువంటి ఆస్తులు జోలికి వచ్చాడో, ఎవరైతే మీ భూములు ఆక్రమించాడో వాళ్ళ దగ్గర నిలబడి ఆ శిలాఫలకాలు కడతారు. వాళ్ళ దగ్గర నిలబడి మీ భూములు మీకు స్వాధీనం చేస్తారు. వాళ్ళ దగ్గర నిలబడి వాళ్ళ ఖర్చులతోనే ఏదైనా ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి ఆస్తులకు నష్టం జరిగితే ఆ నష్టాన్ని భరించేటువంటి పరిస్థితిని తీసుకొస్తాం. కాబట్టి ఎక్కడా కూడా ధైర్యంగా, ఎక్కడా అధైర్యపడకుండా అందరం కలిసి ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో నేను అండగా ఉంటాను. ఎందుకంటే ఈ మొత్తం జనాలు వస్తా పోతా ఉన్నారు కాబట్టి ఎక్కువ సార్లు ఈ మండలానికి రాలేదు కాబట్టి ఒకసారి వచ్చి మీ అందరితో ముఖాముఖి మాట్లాడి నేను ఉన్నాననేటువంటి ధైర్యం చెప్పాలనేటువంటి ఆలోచనతో వచ్చాం. కాబట్టి పాపం చాలా మంది అన్నట్టుగా ఈ జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా వెర్రవేగుతున్నారు. ఏదో అధికారం వచ్చేసింది అంటే ఏదో మొత్తం వాళ్ళకి లైసెన్స్ వచ్చినట్టుగా ఎక్కడా ఏమీ అటువంటి పప్పులు ఉడకనివ్వకుండా, ఎవరి ఆటలు సాగనివ్వకుండా మీరు ఒకటే చెప్పేది, ఒకవేళ మనకి పనులు జరగకపోవచ్చు, అన్యాయం మాత్రం జరగనివ్వను. మీ గతంలో ఏదన్నా అందుబాటులో లేకుండా ఉన్నా సరే ఈరోజు ఖచ్చితంగా అందుబాటులో ఉంటాం. కొంతమంది చెప్పారు నన్ను, అయ్యా మీరు గ్రామ